వరంగల్ కూడా చైర్మన్ చొరవతో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం ధర్మసాగర్ మండలంలోని పెద్దపెండ్యాల గ్రామంలో పాత బస్టాండ్ నుండి రెడ్డిపల్లి చర్చి వయా గ్రామ పంచాయతీ వరకు సింగిల్ లేన్ రోడ్డును డబుల్ రోడ్డుగా మార్చడానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి కృషితో కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ 1.43 కిలోమీటర్ల మేర 1.75 కోట్లు మంజూరు చేసిన సందర్భంగా ఈ రోజు స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ కమిషనర్ అశ్విని తానాజీ వాకడేతో కలిసి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో కూడా పీఓ అజిత్ రెడ్డి, ఈఈ భీమరావు మరియు ఇతర మండల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపెండ్యాల గ్రామంలో సీసీ రోడ్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారికి, అదే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అన్న ఫస్ట్ నేను ఛార్జ్ తీసుకోగానే ఫస్ట్ లెటర్ పంపించి పెద్దపెండ్యాల కంపల్సరీ నాకు సాయంత్రానికి ఆర్డర్ కావాలంటే సాయంత్రం వరకు ఆర్డర్ పంపించాను. ఎందుకంటే వారికి ఉన్న అనుభవం, వారికి ఉన్న దాంతో వారు ఏం చెప్పినా చేయాల్సిన అవసరం వస్తుంది మాకు. అదే కాకుండా అన్న తప్పకుండా మీరు చెప్పిన 2 సీసీ రోడ్లు కూడా దాంట్లో ఇంక్లూడ్ చేపిస్తాము. ఇకపోతే ఇంకొకటి, వాళ్ళు కన్నాపురంకి వెళ్ళి బీటీ రోడ్ జరిగిందో మీరు యునానిమస్ సర్పంచ్ చేయండి, తప్పకుండా అది కూడా నిధులకి వెళ్ళి మేము బీటీ రోడ్ వేయించే బాధ్యత నాది. ఎందుకంటే గ్రామం అభివృద్ధి కావాలంటే అపోజిషన్ ఉండొద్దు, అందరు ఏకతాటిగా ఒకటే పార్టీగా ఉండి తప్పకుండా అభివృద్ధి కోసం కోరుకోండి. మా శాయశక్తులా మేము కృషి చేస్తాం. ఎందుకంటే వరంగల్ జిల్లాలో అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నాం, అందరం కూడా సమిష్టిగా పనిచేసుకుంటున్నాము. దాదాపుగా ఈ మధ్యకాలంలో 6-7 వేల కోట్లు నిధులు తీసుకొచ్చిండ్రు, మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఒక 5-6 సంవత్సరాల్లో వరంగల్ రూపురేఖలు మారుతాయి. ఇప్పుడు ఈ సీసీ రోడ్ అయితేనే మీ రేట్లు డబుల్ అవుతాయి. సో అన్న చెప్పినట్టు ఆ బీటీ రోడ్ వేస్తే కూడా ఇంకా రేట్లు ఎక్కుతాయి. మీ అందరి మంచి కోసము పార్టీలు పక్కన పెట్టి అభివృద్ధి కోసం ముందు పెట్టి అన్న ఆధ్వర్యంలో తప్పకుండా అందరూ కూడా సహకరించి రాబోయే స్థానిక ఎన్నికల్లో అందరూ యునానిమస్గా సర్పంచ్ గెలిపించుకోండి. తప్పకుండా నిధులు ఇచ్చే బాధ్యత మాది. జై హింద్.